Welcome to TG24TV. నేను మీ దివ్య. ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లకు అవకాశం కల్పించారని చింతలపూడి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కంబం విజయరాజు అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం ఎంపీపీ రాంబాబు అధ్యక్షతన నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ఏఎంసీ చైర్మన్ జగ్గవరపు జానకిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎంసీ చైర్మన్ జగ్గవరపు జానకిరెడ్డి మాట్లాడుతూ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి ఉన్నతమైన స్థానం దక్కుతుందని ఆమె అన్నారు. ఎర్రంపల్లికి చెందిన సచివాలయం వాలంటీర్ మారేశ్వరరావుకు సేవా వజ్ర గుర్తింపు రావడం అభినందనీయమన్నారు. మండలంలో సేవ వజ్ర గుర్తింపు వచ్చిన వారికి 45,000 రూపాయలు, సేవరత్నాలకు 30,000 రూపాయలు నగదు బహుమతి అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా సేవా వజ్ర సేవా రత్నాలను సాధించిన వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నీరజ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు కొప్పుల నాగేశ్వరరావు, మిరియాల దిలీప్, గంధం చంటి, గడ్డమడుగుల విక్రమనాయుడు, బొడ్డు వెంకటేశ్వరరావు, సర్పంచులు సాయి కుమారి, భూపతి, ఎంపీటీసీలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
మీరు చేసే సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, ఈ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఒక గురుతరమైన బాధ్యతని మీకు అప్పచెప్పడం జరిగింది. మరి ఏదైతే ప్రభుత్వ పరంగా పేద ప్రజలందరికీ కూడా పథకాలు అందాలనే ఒక కార్యక్రమం తీసుకున్నారో వాటన్నింటినీ కూడా గ్రామ సచివాలయం ద్వారా, గ్రామ వాలంటీర్స్ ద్వారా పథకాలు చేర్చే విషయంలో మన ఆంధ్రప్రదేశ్ దేశంలోనే కాదు ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో ఉంది. అలాగే గత కరోనా కాలం కావచ్చు, కొన్ని విపత్కర పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా పేద ప్రజలకు ఆదుకునే విషయంలో గ్రామ సచివాలయం ద్వారా, గ్రామ వార్డు వాలంటీర్స్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాన్ని అలాగే సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అందుకుగాను మన సీఎం గారు జగన్మోహన్ వారు చేసే సేవకి వారికి ఒక గుర్తింపునివ్వాలని ఒక ఆలోచనతో గత 4 సంవత్సరాలుగా ఈ వాలంటీర్ అభివందనాన్ని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే అత్యుత్తమ సర్వీసులు కనబరిచిన వాళ్ళకి సేవారత్న అని చెప్పేసి, తర్వాత సేవా వజ్ర వారికి గతంలో 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సేవారత్నంలో 5గురికి సేవారత్న అవార్డు ఇవ్వడం జరిగింది. వారికి 30,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే సేవామిత్రకి మన మండలంలో 426 వాలంటీర్లు కూడా సేవామిత్ర 15,000 రూపాయలు అందజేయడం జరుగుతూ ఉంది. మరి గతంలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ ఉన్న సమయంలో కూడా ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాలంటీర్ అందరినీ కూడా సత్కరించుకోవాలి, వారి యొక్క సేవలు గుర్తించాలని చెప్పేసి గౌరవ సీఎం గారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనం జరిగిన వాలంటీర్ అభినందన సభలో సీఎం గారు మాట్లాడుతూ, నా సైన్యం మీరే, మీరే నా సైన్యం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క పథకాన్ని కానీ, అలాగే కుటుంబాల దగ్గరగా వారికి కావాల్సిన అన్ని వైద్యపరంగా కావచ్చు, లేకుంటే వారికి కావాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, అలాగే స్కీమ్ సంబంధించిన ఏ స్కీమ్ ఉన్నప్పుడు కూడా మీ ద్వారానే ప్రభుత్వానికి ఒక డేటా ఇవ్వడం జరిగింది. తద్వారా ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా ఉంటూ సంక్షేమ పథకాలు కావచ్చు, వారికి రావాల్సిన లబ్ధిని కూడా చేకూర్చే విషయంలో ఎక్కడా కూడా అవినీతి లేకుండా ప్రతి ఒక్క పేషెంట్, ప్రతి ఒక్క పేద ప్రజలకు కూడా ఈ ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని కార్యక్రమాలు కూడా తీసుకెళ్లే విషయంలో.